భగవంతుడంటే నమ్మకం ఉన్న ఒక వ్యక్తికి లక్ష్మీదేవి ప్రసన్నమైంది. నేను వెళ్ళాల్సిన సమయం ఆసన్నమైంది, నీకు ఏది కావాలో కోరుకో, ఆరోగ్యం, ఐశ్వర్యం, ప్రేమానురాగాలు, ఇందులో ఏది కావాలో కోరుకో, ఏదో ఒకటి ఇన్నాళ్ళ నీ భక్తికి నాకు ఇవ్వాలనిపిస్తుంది అన్న. వెంటనే అమ్మ, నా ఇంట్లో ప్రేమానురాగాలు ఉండేటట్టు, ఒకరిపై ఒకరికి ఆ ప్రేమానురాగాలు ఉండేటట్లుగా చెయ్యమ్మా, నాకు ఏది లేకపోయినా పర్వాలేదు అన్నాడు ఆ పెద్ద ఆయన. వెంటనే తదాస్తు అన్నది. మరుసటి రోజు అత్తగారు కోడళ్ళు పిలిచి కూరలో ఉప్పు వేయమని చెప్పింది. ఆమె కొంత ఉప్పు వేసి వెళ్ళిపోయింది. మరలా చిన్న కోడలు వచ్చి కొంత ఉప్పు వేసి ఆమె వెళ్ళిపోయింది. ఈ పెద్ద ఆయన భోజనానికి వచ్చాడు. భోజనం చేసేటప్పుడు ఉప్పు ఎక్కువగా ఉండడం చూసి నాకు శని ప్రారంభమైంది అనుకున్నాడు. ఆయన ఏమీ అనకుండా తిని వెళ్ళిపోయాడు. పెద్ద కొడుకు వచ్చాడు. భోంచేస్తూ నాన్నగారు తిన్నారా అని అడిగాడు. తిని వెళ్ళిపోయారంటే ఆయన కూడా కాముగా తిని వెళ్ళిపోయాడు. చిన్న ఆయన వచ్చాడు. ఆయన కూడా కాముగా తిని వెళ్ళిపోయాడు. తర్వాత ఆడవాళ్ళందరూ కాముగా భోంచేసి వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చక్కబెట్టుకున్నారు. మరుసటి రోజు పెద్ద ఆయన దగ్గరికి శని వచ్చి, ఇక నీ ఇంట్లో నేను ఉండలేను, అందరూ కలిపి ఒక కేజీ ఉప్పులాగా తిన్నారు, కానీ ఎటువంటి గొడవలు లేవు, ఎటువంటి సమస్యలు లేవు, ఇలాంటి దగ్గర నేను ఉండలేను అని చెప్పి ఆ శని వెళ్ళిపోయాడు. మరుసటి రోజే లక్ష్మీదేవి వచ్చి ఆ ఇంటిలో స్థిరంగా ఉంది. అంటే ఈ కథలో నీతి ఏమిటంటే, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా అందరిది ఒకటి మాట అయ్యి అందరిలో ఆ ప్రేమానురాగాలు ఉంటే ప్రతిదాన్ని ఎదుర్కొని జీవించగలుగుతారు. జీవితంలో ఏదొచ్చినా అందరి మాట ఒకటయ్యి కుటుంబంలో ఆ ప్రేమానురాగాలు ఉంటే ఆ లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి అంటే కేవలం ధనం ఒకటే కాదు, ఆరోగ్యం, ఆయుష్, ఐశ్వర్యం ఇవన్నీ కూడా లక్ష్మీదేవి. మనం ఏ రోజైతే అందరి మాట కుటుంబంలో ఒకటై ఉందో ఆ ఇంటిలో అన్నీ ఉన్నట్లే. ఇది తెలుసుకొని అందరూ ప్రేమానురాగాలతో మసలుతారని, అందరూ ఒక మాటతో ఉంటారని చివరిగా నేను ఒక మాట చెప్తున్నాను. ఏంటంటే, ఇవన్నీ రావాలంటే, ఐకమత్యం కావాలంటే, మీ అందరిలో కూడా ఏకాగ్రత పెరగాలి అంటే తప్పనిసరిగా ధ్యాన మార్గంలోకి వచ్చి ధ్యాన స్థితిలో ఆ ఏకాగ్రతను పెంచుకొని ధైర్యంగా ఏదొచ్చినా నా మంచిగా అనుకొని వెళ్ళగలిగితే ఎలాంటి శని ప్రభావాన్నైనా దాటగలరు.